హాయ్ అండి. నమస్తే. నేను మీ Haritha. Welcome back to Haritha's Home kitchen. ఇవాల్టి వీడియోలో whipping cream ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా అండి. ఈ whipping cream cake icing చేస్తాం కదా! సో అదనమాట. చేయడం కూడా చాలా ఈజీ అండి. కాకపోతే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వాలి. whipping cream వచ్చి ఎప్పుడు ఫ్రీజర్‌లోనే ఉండాలి. మనం చేసుకునే ముందు ఒక వన్, టూ అవర్స్ ముందు తీసుకుని బయట పెట్టుకోవాలి. అప్పుడు లిక్విడ్ ఫామ్‌లోకి వస్తుందన్నమాట cream అనేది. లేదు అంటే పాడైపోతుందండి. సో కంపల్సరీ డీప్ ఫ్రిడ్జ్‌లోనే ఉండాలి. ఇక్కడ నేను ఈ whipping cream అనేది ఇట్లా టెట్రా ప్యాక్‌లో వస్తుందండి. సో దానిలో నుంచి ఒక కప్పు cream ఇట్లా లిక్విడ్ ఫామ్‌లో ఉన్నప్పుడు తీసుకుంటున్నాను. cream అనేది బాగా చిల్డ్‌గా ఉండాలి. అలా అయితేనే మనకి cream ఐసింగ్ చేసుకునేలాగా థిక్‌గా వస్తుందన్నమాట. కూలింగ్ లేకపోతే ఇది విప్ అవ్వదండి. సో కంపల్సరీ చిల్డ్‌గా ఉండాలి cream అనేది. ఇప్పుడు బీటర్ తీసుకుని నా బీటర్‌లో ఫైవ్ లెవెల్స్ ఉన్నాయండి. ఫస్ట్ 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 లెవెల్ నుంచే స్టార్ట్ చేయాలండి. ఫస్ట్ లెవెల్ వచ్చి వన్ మినిట్ పాటు బీట్ చేసుకోవాలి. లేదు డైరెక్ట్‌గా ఫిఫ్త్ లెవెల్‌కి పెట్టేస్తే త్వరగా అయిపోతుందని cream అనేది అస్సలు థిక్ స్టేట్‌లోకి రాదండి. కరిగిపోతుందనమాట. మనకి ఐసింగ్ చేయడానికి cream థిక్‌గా ఉంటుంది కదా! అలా రాదనమాట. సో కంపల్సరీ ఫస్ట్ లెవెల్‌లో వన్ మినిట్ బీట్ చేసుకున్న తర్వాత సెకండ్, థర్డ్, ఫోర్త్ లాస్ట్‌లో ఫిఫ్త్ అట్లా వెళ్ళాలండి. డైరెక్ట్‌గా మటుకు ఫిఫ్త్‌కి వెళ్ళకూడదు. సో ఇలా వన్ మినిట్ బీట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ లెవెల్‌లో ఎడ్జెస్ అంతా క్లీన్ చేస్తున్నానండి. మనం స్టార్టింగ్ లిక్విడ్ స్టేజ్‌లో తీసుకున్నాం కాబట్టి సైడ్‌కి అంటుకుపోతుందనమాట. సో సెకండ్ లెవెల్‌లో ఏమంటే మనం లిక్విడ్ స్టేట్‌లో తీసుకున్నాం కదా! cream అనేది ఇలా థిక్‌గా అవ్వడం, లేయర్ లేయర్‌గా ఫామ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సెకండ్ లెవెల్‌లో మీరు చూస్తున్నట్టయితే. ఇలా వన్ మినిట్ బీట్ చేసుకున్న తర్వాత థర్డ్ లెవెల్ అలాగే ఫోర్త్, ఫిఫ్త్ వరకు బీట్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా! మనం పల్చగా ఉన్నప్పుడు తీసుకున్నాము cream అనేది. ఇప్పుడు ఇట్లా థిక్‌గా వస్తుందన్నమాట. ఇట్లా మనకి ఎంతవరకు బీట్ అవ్వాలంటే బౌల్ తిప్పితే cream అనేది కింద పడకూడదండి. అంత థిక్‌నెస్ వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా! మంచి లేయర్ లేయర్ లాగా వస్తుంది. ఆహ్, అండ్ కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే cream అనేది చాలా చిల్డ్ ఉండాలండి. లేదు అంటే కరిగిపోతుందన్నమాట. ఫామ్ అవ్వదు ఇలాగా థిక్‌గా రాదు. పల్చగా అయిపోతుంది. If in case సమ్మర్‌లో చేస్తున్నట్టయితే కనుక కిందన బౌల్‌లో ఐస్ క్యూబ్స్ వేసుకుని దానిపైన ఈ whipping cream బౌల్ పెట్టుకుని బీట్ చేసుకోవాలండి. ఆ కూలింగ్‌కి సరిపోతుందన్నమాట. లేకపోతే వాటర్ హీట్‌కి కూలింగ్ అనేది తగ్గిపోతుంది. సో చూస్తున్నారు కదా! మంచి లేయర్ లేయర్‌గా వస్తుంది. అండ్ ఆపోజిట్ డైరెక్షన్‌లో అస్సలు బీట్ చేయకూడదండి. బబుల్స్ ఫామ్ అయిపోతాయి. ఒకటే డైరెక్షన్‌లో బీట్ చేయాలి. సో ఎడ్జెస్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత స్టిఫ్ పీక్ అనేది వచ్చింది చూడండి. మనం ఇలా పట్టుకుంటే అట్లా నిలబడుతుంది డ్రాప్ అనేది. సో బౌల్ తిరిగేసినా కూడా అది కిందకి పడదనమాట. అంత స్టిఫ్‌గా అయ్యే వరకు బీట్ చేసుకోవాలి. సో అంతే అండి. whipping cream చేసుకున్నాం. చాలా ఈజీ. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం Haritha's Home Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.